రే, మీరెందుకు వస్తున్నారా నా పార్కులోకి?
ఏమైంది స్వామి?
ఎక్కడికి నైనా ఎగేసుకుంటూ వచ్చినారు?
ఏదో చిన్న వీడియో తీసుకొని పోతాం స్వామి.
మీలాంటి ఎదవలు ఎత వీడియోలు తీసుకునేదానికి కాదు నైనా నేను పార్క్ కట్టించుకుంది.
అదేం లేదు స్వామి, పద్ధతిగానే వీడియో తీసుకొని పోతాం స్వామి మేము.
పద్ధతి గురించి మీరు మాట్లాడితే పద్ధతి పురుగుల మంది దాకా చచ్చిపోతుంది నాయన. మీరు సిగ్గుపడకండి నాయన, సిగ్గుకే చిరాకేస్తుంది.
ఆ, ఈసారి చేయలేదు స్వామి.
సరే నాయనా రండి, ఆ ఒక్క నీచుడు తప్ప.
నిన్నే రా బయటికి పంపనిందా?
నాయనా వేణు అనింది నిన్ను.
నేను నేనేం పాపం చేశాను దేవుడా?
ఆపరా నీ నంగనాచి నాటకాలు. రే సిగ్గుపడొద్దురా, చిత్తు కాగితాలు ఏరుకునేవాడా.
స్వామి ఇది ఒక్క వీడియో స్వామి చేసుకుని వెళ్ళిపోతాము.
వస్తా స్వామి.
నేను ఎంత తిట్టినా మీరు వదిలేలా లేరు నాయన, తగలడండి.
మీ బతుకులు చెడా.